హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మీ ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. కలెక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, రీజనబుల్ బడ్జెట్లో ఉందండి. కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, మల్మల్ కాటన్లో తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మన కలెక్షన్లో ముందుగానే తీసుకురావడం జరిగిందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది కలెక్షన్ అనేది, చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు, మెయింటెనెన్స్ కూడా అవసరం లేదండి వీటికి, అంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్గా ఉన్నాయండి. ఇదిగోండి, కలర్స్ డీసెంట్గా ఉన్నాయండి కలర్స్ కూడా. ఇది పళ్ళు వచ్చేస్తుందండి మీకు. శారీ మొత్తం మీకు టెంపుల్ టైప్ బార్డర్ వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా రఫ్ అండ్ టఫ్గా వాడచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. ఇదిగోండి, ఇలా శారీ మొత్తం కంప్లీట్గా ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, ఇట్లా మెరూన్ కలర్లో. శారీ మొత్తం బిస్కెట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. మీకు టెంపుల్ టైప్ డిజైన్ కూడా మీకు ఎలా వచ్చిందంటే ఇదిగోండి, ఇలా మెరూన్ బ్లాక్ అండ్ మెంతి ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. అదేవిధంగా మీకు ఇక్కడ పోచంపల్లి డిజైన్ కూడా మీకు మెంతి yellow and yellow black red కాంబినేషన్లో వస్తుందండి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది కూడా మీకు హెవీగా వస్తుందండి. ఇదిగోండి, హెవీ పళ్ళు వచ్చేస్తుంది, ఎవరికైనా బాగుంటుంది. సమ్మర్ వచ్చిందంటే కాటన్ అనేది ఆటోమేటిక్గా రేట్ చాలా పెరిగిపోతుందండి. మీకు అందుకే ముందుగానే తీసుకొచ్చాను. లిమిటెడ్ స్టాక్ ఉందండి, చాలా తక్కువ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Five double nine free shipping అండి. అసలు ఇంత మంచి శారీస్ చాలా రీజనబుల్ బడ్జెట్లో ఇస్తున్నామండి, ఒక మన ఛానల్లోనే ఇస్తున్నాం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్కి డిజైన్ అనేది కూడా చేంజ్ అవుతుందండి. క్యాటలాగ్ పీసెస్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లోనే వచ్చేస్తుంది. ఇదిగోండి, పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. ఇలా శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో రావడం జరుగుతుందండి. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్గా వాడొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మెయింటెనెన్స్ కూడా చాలా చాలా తక్కువ. Five double nine free shipping అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రా పళ్ళు కూడా మీకు కాంట్రాస్ట్లో రావడం జరుగుతుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, అంత బాగున్నాయి. రీజనబుల్ బడ్జెట్లో వచ్చేసినాయండి. ఇదిగోండి, మెరూన్ కలర్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. హెవీ పళ్ళు వస్తుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ అయితే ఫ్యాబ్రిక్ చాలా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మెంతి ఎల్లోకి మీకు రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుందండి. ఇలా లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇదిగోండి మీకు పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో రావడం జరుగుతుంది. చూడండి ఇలా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి గ్రీన్కి మీకు yellow colour combination, mango yellow colour కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లో వస్తుందండి. చాలా సింపుల్గా లైట్ వెయిట్గా ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి colour combinations. Next colour combination అండి. ఇది అయితే హైలైట్గా ఉందండి. కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు అనేది కాంట్రాస్ట్లో హెవీగా వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ చూడండి సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ కూడా మీకు చేంజ్ అవుతుంది. ప్రతి ఒక్క శారీకి మీకు ఫ్లవర్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి బ్లౌజ్ అనేది మ్యాంగో డిజైన్తో కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. పళ్ళు అనేది హెవీగా వస్తుంది. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి five double nine free shipping అండి. Reasonable budget. ఇలా ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. ఇదిగోండి బ్రింజాల్ కలర్కి పింక్ కాంబినేషన్లో వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్లో హెవీగా వస్తుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ కాటన్ అండి. Five double nine free shipping అండి. కలెక్షన్ నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, Subscribe చేసుకోండి. బాయ్.